AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం కొండాపురం గ్రామంలో యూరియా పంపిణీలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కొండాపురం గ్రామం రైతు భరోసా కేంద్రానికి దాదాపు 220 యూరియా బస్తాలను కేటాయించారు. అయితే అక్కడి పెద్ద మనుషులు రైతులు ఎవరు నష్టపోకుండా ప్రతి రైతుకు అందాలనే ఉద్దేశంతో ప్రతి పట్టాదారు పాస్బుక్కు ఒక వ్యక్తికి 2 బస్తాలు యూరియా రాజకీయాలకు అతీతంగా ఇవ్వాలని తీర్మానించుకున్నారు. ఆ క్రమంలోనే కొందరికి యూరియా బస్తాలను అగ్రికల్చర్ అసిస్టెంట్ ప్రవీణ్ కుమార్ పంపిణీ చేశారు. కానీ ఒకే వ్యక్తికి బినామీ పాస్బుక్కులపై 10 బస్తాలు యూరియా ఇవ్వడంతో ఆగ్రహించిన రైతులు ఇదేమిటని ప్రశ్నించగా వారిపై అగ్రికల్చర్ అసిస్టెంట్ ప్రవీణ్ దాడి చేశారని బాధితులు తెలిపారు. దానికి ప్రతిచర్యగా రైతులు తిరగబడి దేహశుద్ధి చేశారని రైతులు మాట్లాడుతూ ఎండనక వాననక కష్టించే రైతులకు ఇదేం దౌర్భాగ్యమని అన్నారు. అసలు ప్రవీణ్ కుమార్ రెడ్డి యూరియా పంపిణీలో అవలంబించిన విధానం రికార్డులోనే స్పష్టమవుతుందని, అవకతవకలకు తావు లేకుండా చూడాలని చూస్తే ఇలాంటి వారి వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని అన్నారు.
మండలం ఆళ్ళగడ్డ డివిజన్. మేము వీడికి ఎరువుల దానికి వచ్చేసింది ప్రవీణ్ కుమార్ రెడ్డి సారు వచ్చేసి మమ్మల్ని ఇక్కడ దళితులు మేము మీకు ఏదైనా కానీ చిన్నదానికి పెద్దదానికి మేము తిరగటం సార్. మమ్మల్ని కాలుతుందని వేసి మీకు ఎరువులు ఏం లేవు, ఏదైనా కానీ పక్కన ఉండరు, మీకు ఏదైనా కానీ మీకు ఇస్తాం, లేదా లేకపోతే లేవు, మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటాం అంటాడు సార్.
మా బంధువులు ఉన్నారు, మేము ఇవ్వాల.
మా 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 బంధువులు అందరూ ఉన్నా కూడా మాకు ఒక్కదానికి మా పాస్బుక్లు అన్నీ చూపించాం సార్, దగ్గర ఉండి చూపించినా కూడా ప్రతి దానికి కూడా వాళ్ళు వెలేసినట్టు మమ్మల్ని మాట్లాడతారు. మేము దళితులం ఏం సార్, ఈ దానికి ఎట్లా చేయాలి సార్?
పెద్ద కులం వాళ్ళకి ఇచ్చినాడు ఆయన.
అంటే ఆయన వచ్చిన ఎరువులు ఎవరికన్నా ఇచ్చానా అతను?
ఇచ్చేయారు సార్. అంటే మాకాడైతే ప్రూఫ్ లేదు సార్ చిన్నది.
చెప్పండి.
కానీ దీంట్లో సచివాలయం అయితే వాళ్ళ కాడ బుక్కులు ఉన్నాయి, వాళ్ళ సచివాలయం దానికి బుక్కులు మొత్తం ఉన్నాయి సార్. ప్రతి చిన్న దాంట్లో కూడా మేము మమ్మల్ని తినడం చేసుకోవడం మేము బాగుండదు కదా సార్. మేము ఎకరాల దానికి చేసుకుంటున్నాం.
ఇప్పుడు వచ్చిన ఎరువులు మీకు అందించకుండా వేరే వాళ్ళకి ఇచ్చేట్టు మీ ఆరోపణ?
మా ఆరోపణ సార్ అదే. మేము ఇచ్చుకుంటాం సార్, రికార్డులో కూడా ఉంది సార్.
ఆరోపణ కాదు, ఉంది రికార్డులు ఉంది.
ప్రతి దాంట్లో మేము ఎకరా 2 ఎకరాలు వేసుకున్నా కూడా 3 ఎకరాలు వేసుకుంటున్నాం. 3 ఎకరాలు వేసుకున్నాం మాకు దానికి కూడా లైవ్ దానికి మాకు ఇట్లా చేస్తుంటే మేమంటే సార్ ఎవరు కాడుకోవాలి సార్?
ఇప్పుడు ఇక్కడ లైవ్లో
మేము 8 ఎకరాలు వేస్తున్నాం సార్. కానీ మాకు ఒక యూరియా బస్తా కూడా అందలే. కానీ విత్ ప్రూఫ్తో అయితే మేము తీసుకున్నాము. ఒక పర్సన్కి 10 బస్తాలు ఇచ్చారు. అదే మిగతా పర్సన్లకి కౌలు రైతులకి ఏమి ఇవ్వాలి సార్?
ఏమనంటే బంధువులు అంటున్నారు.
ఏదనంటే బంధువులు అని యాజ్ ప్రూఫ్ కూడా ఉంది. బంధువులను ఇచ్చేస్తే మిగతా రైతులలో కౌలు రైతులు ఏం కావాలి సార్? మునుగుత్త 25,000 కట్టి మునుగుత్త కట్టి వడ్డీలు వేసుకుంటా మిగతా వాళ్ళు కష్టపడతా వాళ్ళకి యూరియా మూట అందియలేకోకుంటే మనం ఏదానికి సార్? అడిగితే మా బంధువు అంటున్నాడు.
గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే గవర్నమెంట్ కింద పనిచేయాలి కానీ బంధువులు పనిచేయాలి.
చెప్పు. నేను యూరియా వచ్చినా అందిందా లేదా?
మాట్లాడుతారు.
రెండే మాట.
నీకు వచ్చిందా రాదా ఎక్కడ చెప్పు,
వచ్చిందా లేదా చెప్పు.
వచ్చిందా రాదా ఎక్కడ చెప్పు.
ఎన్ని ఎకరాలు వేసిన మొక్కలు?
11 ఎకరాలు.
గట్టి చెప్పు.
11 ఎకరాలు సార్.
మాకు ఇయ్యలే సార్ అప్పటి నుంచి.
ఏదో నీకు ఒక మూట కూడా అందలే.
ఒక 20 బస్తా కూడా వెళ్ళలేదు సార్ వాళ్ళకి.
కానీ ఎన్నిసార్లు అడిగినావమ్మా ఆఫీస్కి పోయి?
వచ్చింటే గోప అక్కడ జమ్ములోనే మెట్టకోమంటే నేను ఒక్కదాన్ని పోలేక ఆగిపోయింది సార్.
సరే.
మేము 5 ఎకరాల పొలం వేసుకుంటున్నాము. యూరియా కోసం సచివాలయంకి వచ్చినాము. సచివాలయం దగ్గరకు వస్తే ఆయన మిస్బిహేవ్ చేసి కాలుతో కొట్టడం అట్లా చేస్తుండు.
ఎవరు చేసింది?
ప్రవీణ్ సార్,
ప్రవీణ్ కుమార్ రెడ్డి. ప్రవీణ్ కుమార్ రెడ్డి చెప్పు, పేరు చెప్పు ఊరికి.
ప్రవీణ్ కుమార్.
ఏమో ఆయన దాపెట్టుకోవాల్సిందా మనకు అవసరం లేదు కదా.
యూరియా అడిగితే లేవు మళ్ళీ రండి అన్నాడు. తర్వాత ఆ రికార్డు చూస్తే ఈరోజు వచ్చి ఒక పర్సన్కి 10 బస్తాలు ఇచ్చినాడు. ఆ 10 మామూలు అయితే అందరికీ 2 బస్తాలు ఇస్తుండ్రు ఎకరాకి. మా పాస్బుక్కి రెండు బస్తాలు ఇస్తుండ్రు.
పాస్బుక్
మేము కూడా అట్లే అడిగితే మాకు అదే హోల్డ్లో పెట్టేసి పక్కన కూర్చోండి అని చెప్తుండ్రు.
అదే మీకు రెండు రెండు బస్తాలు పాస్బుక్ ఇవ్వాల్సింది పోయి వేరే అతనికి ఇచ్చారు.
నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు, నీకు ఎంత యూరియా అందింది అది ఒక్కటి చెప్పు, ఏం అడగను నేను.
ఇచ్చారు సార్.
నాకు ఒక ఎకరా వేసినాను, నాకు యూరియా అందలేదు సార్.
అందలేదా?
నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు, నీకు యూరియా ఎంత ఉంది అది ఒక్కటి చెప్పు, నేను ఏం అడగను.
నాకైతే యూరియా ముట్టలే, నేను 8 ఎకరాలు వేసాను.
ఎన్ని బస్తాలు వచ్చినాయి మరి ఈ ఆర్బీకేకి ఈరోజు?
220 బస్తాలు మొత్తం సచివాలయానికి, 4 ఊర్లకి.
220 సచివాలయం 4.
నువ్వు ఎంత పొలం వేసినావు, నీకు ఎంత అందింది?
మనం 5 ఎకరాల పొలం వేసాం సార్, ఒక ప్యాకెట్ రాలేదు. అంటే మాది పొలం ఈ పొలం కాదు, అంటే అదర్ పొలం, వేరే వేరే ఊరిది.
కౌలు రైతుకి వేసుకుంటా అని చెప్పు,
కొండాపురమే కదా నీకు.
కొనాపురమే, మా కొనాపురమే, కౌలైతే.
కౌలు రైతుకి వేసుకుంటా అని చెప్పు.
నోట్ సార్, ఆయన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, మేము దళితులు, ఎస్సీ వాళ్ళమని కనీసం కాలుతుందంటే ఎట్లా సార్? మేము అడిగిన ఆఫీసులోకి వచ్చి అడిగితే ఎట్లా సార్ అట్లా చేయడం?
కొట్టినాడా లేక తిట్టినాడా?
కొట్టినాడు సార్, ఇదే ఇదే కాళ్ళు కొట్టినాడు సార్. ఇట్టే ఉంది సార్, ఆయన చెప్పు కాళ్ళతో కొట్టినాడు సార్. మేము ఏమనంటే ఎవరికని చెప్పుకోండి అంటున్నారు మాకేముంది సార్ ఎవరికని చెప్పుకోనికి?
సార్.
మేము ఎస్సీ క్యాండిడేట్ సార్, మాకేమున్నారు? ధర్మంగా మీరే చెప్పండి సార్.
కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు.
లే నో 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 సార్.
ఒకరు మాట్లాడండి, చెప్పండి.
అదే మీ ఇప్పుడు అధికారం మీద దాడి చేసా అంటారు కదా, మీ దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
విధి నిర్వహణలో ఉన్న అధికారి మీద చేయి చేసుకోవడం తప్పు. ఏవైనా మామూలుగా ఫిర్యాదు ముందు ఫిర్యాదు చేసి అధికారుల వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము అక్కడే సాల్వ్ చేస్తాము. మేము అధికారులం. అక్కడున్న వాళ్ళు రైతులు ఇబ్బందులు ఉన్నప్పుడు ఇలా ఇస్తున్నారనేసి మా అధికారి వరకు తీసుకొని వస్తే మేము సాల్వ్ చేస్తాము.
ఇంకోటి మేడం, ఇప్పుడు రాష్ట్రంలో యూరియా కొరత ఎక్కువ ఉందని తెలుసు. మీరు 3 మ్యాన్ కమిటీ మొత్తం షాపును తనిఖీ చేశారు. మళ్ళీ అట్లాంటప్పుడు ఒకే వ్యక్తికి 10 బస్తాలు ఇచ్చి ఇంకొకరికి 2 బస్తాలు ఇచ్చి మరి అట్లాంటి వ్యక్తిని మీరు చర్య తీసుకోవడం ఇది అఫీషియల్.
ఒక వ్యక్తికి మేము 10 బ్యాగులు ఇవ్వలేదు. 5 పాస్బుక్లు తీసుకొని ఒక్కొక్కరికి రెండు రెండు బుక్కులు, రెండు రెండు బ్యాగులు ఇచ్చాము. ఒక వ్యక్తికి 10 బ్యాగులు ఇవ్వడం జరగలేదు. నలుగురు వచ్చినారు, నలుగురు తీసుకున్నారు.
ఇంకోటి మేడం, ఎవరైనా కానీ ఒక పర్సనల్ ఒక 5 పాస్బుక్ కానీ 10 పాస్బుక్ కానీ తీసుకొస్తే మీరు ఆ పాస్బుక్ మొత్తానికి మీరు ఏదైనా కానీ ఫెర్టిలైజర్స్ కానీ ఇంకోటి ఈయనకి మీకు ఉందే పర్సన్ రావాలా లేకుంటే పాస్బుక్ జిరాక్స్ రావాలా?
ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఒక ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ భర్త ఉంటారు, తమ్ముడు ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చేస్తాము. ఒక భర్త భార్యకి.
ఇక్కడ భర్త ఫ్యామిలీ కదా మేడం, ఐదు పాస్బుక్ ఉన్నాయి కదా, ఐదు పాస్బుక్లు ఐదు భర్తలు ఉన్నారు కదా, మీరు అట్లా వచ్చినప్పుడు మీరు
అట్లా ఎవ్వరు రాలేదు ఇంతవరకు. నలుగురికి 5 మంది ఉంటే 5 మంది వచ్చినారు, 5 మందికి ఇచ్చేసినారు.
ఇప్పుడు మీ ఒకరి పేరు మీదనే ఇచ్చామని చెప్పి ఆయన వాళ్ళ ప్రధాన ఆరోపణ.
ఒక్కరి పేరు మీద ఏమి ఇవ్వలేదు. వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అయినందుకు వీళ్ళు గొడవ చేసినారు రైతులు.
సరే, thank you.